రైట్, తెలంగాణ రాష్ట్రానికి కొత్తగా మద్యం దుకాణాలకైతే అష్యూరెన్స్ గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపు గతంలో చూసుకున్నట్లయితే దాదాపు 6 నెలలకు పైగా కూడా ఆ నోటిఫికేషన్ డేట్ ఉండగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసి వెంటనే దానికి కొత్త నోటిఫికేషన్తో సహా దాదాపు ఒక్కొక్క మద్య దుకాణానికి సంబంధించినటువంటి లాటరీ ఎవరైతే తగలాలనుకుంటారో వాళ్ళకు 2 లక్షలకు పైగా ఫీజు కేటాయించింది. ఆ ఫీజులను సమర్థిస్తూ కొంతమంది మాట్లాడారు, కొంతమంది మాట్లాడలేదు. కొంతమంది వచ్చిన వారు సంతోషంగా ఉన్నారు, రాని వారు వాళ్ళకి బాధ ఎప్పుడు ఉంటుంది. కానీ ఈసారి నూతనంగా ఒక్కొక్క మద్య దుకాణానికి లాటరీ నోటిఫికేషన్ ఇవ్వాలంటే దాంట్లో పాల్గొనాలంటే దాదాపు 3 లక్షల రూపాయలకు నోటిఫికేషన్ జారీ చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అదే గతంలో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పోయిన తర్వాత కాంగ్రెస్ తెచ్చుకున్నటువంటి ప్రజలు కేవలం మద్యం దుకాణాలకైనా లేదంటే నోటిఫికేషన్ కావచ్చు, ఈ యొక్క డిఎస్సి లేదంటే కానిస్టేబుల్ డిఎస్సి కావచ్చు, టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే గ్రూప్ 1 నుంచి మొదలు పెట్టుకుంటే గ్రూప్ 4 వరకు కూడా నోటిఫికేషన్ ఇవ్వనటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మద్యం దుకాణాల మీద స్పెషల్ ఫోకస్ ఏంటంటూ కూడా కొంతమంది నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అయితే దీనికి ఏ బేఖాతరు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి దాదాపు 25వ తారీఖు నుంచి నోటిఫికేషన్ ఇచ్చి చేసింది కలెక్టర్లకు, అక్కడ ఉన్నటువంటి శాఖలకు సంబంధించినటువంటి ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి. రేపు అంటే 26వ తారీఖు సెప్టెంబరు 2025 తారీఖు నుంచి లాటరీ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఆ నోటిఫికేషన్ అంతా కూడా రిసిప్ట్తో సహా ఆ డేట్ అంతా కూడా దాదాపు 18 తారీఖు 10వ నెల వరకు ఆ డేట్ అంతా ఉంటుంది. ఆ 10వ నెల వరకు మీరు ఆ కన్సర్న్ ఆఫీసర్లతో పాటు అక్కడ ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి హెల్ప్ డెస్క్ ఏదైతే కలెక్టరేట్ పరిధిలో ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి అధికారుల దగ్గర ఉంటాయి. ఆ సులువుగా మీరు నోటిఫికేషన్ని ఫిలప్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ అక్కడ నుండి డ్రా తీయడం మాత్రం 23వ తారీఖు ఆ అక్టోబర్గా ఆ డేట్ను కూడా ఖరారు చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే 23 నుంచి దాదాపు 24 రోజుల వరకు, 24 రోజుల వరకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా కట్టాల్సింది ఉంటుంది. డిసెంబర్ 1 నుంచి అంటే డిసెంబర్ నెల 1వ తారీఖు 2025 నుంచి దాదాపు అంటే ఇప్పుడు క్రిస్మస్ కావచ్చు, రానున్నటువంటి ఏదైతే న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కి సంబంధించినటువంటి నెల ముందు నుంచే కొత్తగా అమలయ్యేటువంటి నియామకాలు కావచ్చు, కొత్తగా వచ్చేటువంటి మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి ఇప్పటికే రిలీజ్ చేస్తామంటూ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. దానికి సంబంధించినటువంటి అన్ని గెజిట్ నోటిఫికేషన్తో పాటు సంసిద్ధం అవుతున్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు చూస్తుంటాం. తెలంగాణ రాష్ట్రంలో మద్యం దుకాణాలకు అడ్డాగా మారినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కేవలం వాళ్ళకు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తుంది. కేవలం ముఖ్యంగా తాగుబోతులను చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఒక్కొక్క దుకాణానికి దాదాపు 3 లక్షల రూపాయలకు పెట్టడం ఏంటి, లేదంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను దోచుకోవడమా, లేకపోతే మద్యంలో దుకాణాలకు సంబంధించినటువంటి కొత్త కొత్త బ్రూవర్ కంపెనీ కావచ్చు, కొత్త కొత్త నామరూపాలు లేని కంపెనీలకి పర్మిషన్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని మద్యంని కల్తీ చేస్తారని చెప్పేసి కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. ఇప్పటికే చిన్న చిన్న మండలంతో పాటు టౌన్లో ఉన్నటువంటి ఏదైతే రిసార్ట్ కలిగినటువంటి ఉన్నారో, లేదంటే ఆ హోటల్ కలిగినటువంటి వారికి ఉన్నారో వాళ్లకు నేరుగా మద్యం సప్లై చేస్తాం ఆ ధరలకే అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. దీని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ అది కాస్త ట్రోల్ చేస్తున్నారు. అటు కాంగ్రెస్ ప్రభుత్వం బొమ్మను పెట్టుకుని మాత్రం ఇటు రేవంత్ రెడ్డిని ఆ బొమ్మను చేస్తూ ఇటు ట్రోల్ చేస్తున్నారు. మరికొద్ది మంది దాంట్లో ఉన్నటువంటి ఎటువంటి నిజాలు లేవు, ఏదైనా గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్ మాత్రమే పట్టించుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రాన్ని మద్యం సీసాలు మద్యం దుకాణాలుగా మార్చినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం 2 లక్షలు పెడితే ఈసారి నూతనంగా కేవలం ఆదాయం పరంగా చూస్తున్నటువంటి మందుబాబులకు ఇప్పటికే ప్రియం చేసినటువంటి బీర్లు కావచ్చు, ఒక్కొక్క సీసా మీద 10 రూపాయల నుంచి 40 రూపాయల వరకు పెంచినటువంటి ఆఫ్ నుంచి మొదలు పెట్టుకుంటే క్వార్టర్ సీసాల వరకు 40 రూపాయలు పెంచినటువంటి విస్కీ బ్రాండీ ఏదైతే ఉందో బీర్ల సీసాల మీద కూడా మద్యం సెస్ ట్యాక్సెస్ కూడా పెంచారు. మరి ముఖ్యంగా నిరుద్యోగుల పట్ల ఉచిత హామీలు ఇచ్చి 6 గ్యారెంటీలు ఇచ్చి ఏ ఒక్కటి కూడా అమలు చేస్తున్నారని చెప్పేసి ఎన్నో వార్తలు వస్తున్నప్పటికీ దానికి ఎటువంటి స్పందించకుండా మేము ఏం చేస్తామో మేము అదే చేసుకుంటూ పోతామని చెప్పేసి గత 2 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ రానున్న 2 సంవత్సరాలు లేదా 3 సంవత్సరాలు ఎలా పరిపాలిస్తుంది, లేదంటే ఈ యొక్క మద్యం దుకాణాలకు ఇంకేమన్నా ఆలోచనలు వస్తాయా, దానికి ఏమన్నా ఇంకేమన్నా చేంజెస్ చేస్తారా అంటే అది మాత్రం అసలు కనిపించట్లేదు. దాదాపు 3 లక్షలకు ఇప్పటికే గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కలెక్టర్లు కావచ్చు, ఎక్సైజ్ శాఖ దానికి తగ్గట్టే పనిచేస్తారని చెప్పేసి చెప్తున్నారు. రేపటి నుంచి అనగా 26వ తారీఖు సెప్టెంబర్ నుంచి కూడా ఈ యొక్క లాటరీ విధానాలు అక్కడ ఉన్నటువంటి 3 లక్షల డీడీ రూపంలో కట్టేసి ఆ లాటరీలో పాల్గొనేందుకు సర్వం సిద్ధమంటూ కూడా పేపర్లలో నోటిఫికేషన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. చూడాలి ఈ యొక్క వివాదాస్పదమైనటువంటి తెలంగాణ తీసుకున్నటువంటి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు ఒక్కొక్క మద్యం దుకాణాలకు పెంచినటువంటి గవర్నమెంట్ మీద ఎటువంటి ప్రెషర్స్ వస్తాయి, లేదంటే తెలుసు తెలంగాణ రాష్ట్రంలో సుక్కా ముక్కా లేనిదే నడవది కాబట్టి అక్కడ ఉన్న మద్యం దుకాణాలకు వచ్చేటువంటి రాబడి ఎంత రేట్లు పెంచినా కొనేటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి ఇంకింతమంది దాంట్లో అక్కడ ఉన్నటువంటి లాటరీలో పాల్గొంటారు, లేదంటే వారికి ఏమన్నా ఉచిత సలహాలు ఏమన్నా ఇస్తారా, లేకపోతే చూస్తూ ఉంటాం మనం దాన్ని అక్కడ ఉన్నటువంటి లాయర్లు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేసు ఏమన్నా వేస్తారా అంటూ కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. కానీ దీనికి ఒక్కరోజు విడుదల ఉంది కాబట్టి ఇటువంటి విషయాలకు ఏమైనా పట్టించుకోకపోవడం తెలంగాణ రాష్ట్రంలో దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇప్పటికే 2 లక్షలు ఉన్నటువంటి డబ్బులను ఒక్కొక్క లాటరీని 3 లక్షలు పెంచారు. దాని మీద అనేక కామెంట్లు వస్తున్నాయి. మా ప్రజల పట్ల, మా యొక్క నిరుద్యోగుల పట్ల, మా యొక్క జాబర్స్ పట్ల, మా యొక్క పిఆర్సీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ పట్టించుకోకుండా మీరు కేవలం రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలనే ఆలోచనతో మద్యం దుకాణాల మీద మాట్లాడితే మాత్రం ఇది ఎంతవరకు సమంజసమని చెప్పేసి మరికొంతమంది ట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కెమెరామ్యాన్ ప్రవీణ్తో కలిసి సురేష్, హిట్ టీవీ, సెక్రటరియట్ నుంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.